Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా అమ్మ నేర్పించిన మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసి చూడండి. పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు, అంటే మంచిగా ముక్కలుగా చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కొలతలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అలాగే ఇప్పుడు ముక్కలన్నీ మన బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. మనం పచ్చడికి యూజ్ చేసే ఆయిల్ ఖచ్చితంగా పల్లి నూనె అయి ఉండాలి. అప్పుడే ఏ పచ్చడైనా కూడా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పల్లీ నూనె అయితే. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒకసారి ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క అనేది అస్సలు మెత్తబడకుండా సంవత్సరం పాటు అయినా కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి ఆవాల పొడి వేసుకోవాలి. లైట్గా ఆవాలు వేయించుకొని, లేదా పచ్చివైనా పర్వాలేదు, పొడి చేసి పెట్టుకొని ఇలా ముక్కలకి పట్టించాలి. ఆ ఫ్లేవర్ అంతా మామిడి ముక్కలకి పడుతుందన్నమాట. అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి. నెక్స్ట్ ఇందులోకి వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుపా వెల్లుల్లిపాయలు కూడా కొన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం. కారం కూడా పచ్చడికి చాలా బాగుండాలండి. ఎర్రగా ఉండాలి కారం అనేది, టేస్టీగా ఉండాలన్నమాట. మనం కొన్న కారం కంటే మంచిగా పట్టించిన కారం బాగుంటుంది పచ్చళ్ళకి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం మెంతి పిండి, మెంతులు వేయించుకొని అందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి ముక్కలు పక్కన పెట్టాం కదా, ఇప్పుడు అవి కూడా వేసుకొని మరి కాస్త ఆయిల్ పైన వేసుకోవాలి. వేసుకొని ముక్కలకి అంతా కూడా పట్టేలాగా ఒకేసారి గబగబా కాకుండా మంచిగా చేత్తో స్లోగా ముక్కలన్నిటికీ మంచిగా పట్టేలాగా, ఈ మసాలాలన్నీ కూడా మంచిగా పట్టేలాగా ఉప్పు, కారం, అలాగే మనం వేసుకున్న వెల్లుల్లి ముద్ద, ఇంకా అన్నీ కూడా మంచిగా పట్టేలాగా ముక్కలకి స్లోగా కలుపుకోవాలన్నమాట. కొంచెం టైం తీసుకున్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండేది కాబట్టి మనం టైం తీసుకొని స్లోగా మంచిగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం చేసే విధానాన్ని బట్టి ఆ టేస్ట్ అనేది వస్తుందండి, ఏదైనా కూడా హడావిడిగా కాకుండా. సో ఇలా ముక్కలకన్నీ పట్టి మంచిగా పట్టించుకున్న తర్వాత కాస్త అలా మంచిగా పరుచుకొని ఇంకా మూత పెట్టేసి మూడు రోజుల పాటు అస్సలు మూత ఓపెన్ చేయకుండా అలా వదిలేసేయాలి. అప్పుడు ముక్కలకంతా పట్టి కారాలు, ఉప్పు, నూనె, ఆవాల పొడి, వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా పడుతుంది.
ఇంకా ఆయిల్ కూడా చక్కగా పైన తేలుతుందన్నమాట. ఆయిల్ మంచిగా వేసుకుంటేనే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది ఏ పచ్చడైనా కూడా. సో, ఇలా మూడు రోజుల పాటు వద్దు కలపకుండా మూత పెట్టి వదిలేసేయండి. మూడో రోజు మాత్రం తప్పకుండా ఒకసారి కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు చెక్ చేసుకున్నా కూడా అంతగా తెలీదు. అన్నీ కరిగ కరగదు కదా! ఉప్పు కూడా ముక్కకి పట్టదు కదా ఇప్పుడు తొందరగా. సో, థర్డ్ డే రోజు చెక్ చేసుకొని వేడి వేడి అన్నంలో కాస్త పప్పు నెయ్యి వేసుకొని.